హాయ్, హలో, నమస్తే, welcome to R K communications news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం ప్రజల తీరని కలగా మిగిలిపోయిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరోసారి శంకుస్థాపన. గత ఇరవై ఐదేళ్లుగా ఈ summer storage second summer storage tank కోసం ప్రయత్నాలు జరుగుతున్న కార్యరూపం మాత్రం దాల్చడం లేదు. ఎమ్మెల్యేగా ఉన్న కొట్టు సత్యనారాయణ అయితే ఈ రోజు ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా మరోసారి డెబ్బై మూడు కోట్ల నలభై మూడు లక్షల అంచనా వ్యయంతో సుమారు తొమ్మిది వందల ఎనభై మిలియన్ లీటర్లు, అంటే సుమారు తొంభై ఎనిమిది కోట్ల లీటర్ల స్టోరేజ్ తోటి అంచనా వ్యయంతో ఇక్కడ అంచనాతోటి ఈరోజు మరోసారి శంకుస్థాపన చేశారు. అయితే తాడేపల్లిగూడెంలో ఇప్పటి వరకు వాడుతున్న మనం ఏదైతే తాగుతున్న నీరు ఏదైతే ఉందో ఇది స్వర్గీయ ఈలి ఆంజనేయులు గారి హయాంలో తవ్విన summer storage tank, pump house కానీ వాటర్ ట్యాంకులు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అవే ఎక్కువగా తాడేపల్లిగూడెం మున్సిపాలిటీలోని ప్రజల నీటి కష్టాలు, తాగునీటి కష్టాలకు తీరుస్తున్నాయని చెప్పాలి. అయితే తాడేపల్లిగూడెం నడిబొడ్డును కూడా ఈ రోజు ఉన్న పరిస్థితిని చూస్తే తాడేపల్లిగూడెం నడిబొడ్డున కూడా వాటర్ ట్యాంక్ తోటి వాటర్ ప్రెజర్ లేకపోవడం తోటి వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని అందిస్తున్న పరిస్థితి. తాడేపల్లిగూడెం మహిళలు కొన్ని ప్రాంతాల్లో మహిళలు వాటర్ ట్యాంకుల వెనుక మంచినీటి బిందెలతో పరుగులెడుతున్న సందర్భం ఇది నిజంగా చిన్నతనంగానే భావించాలి. కనీసం కనీస అవసరాలైన త్రాగునీటిని అందించకుండా ఓట్లు అడుగుతున్న నాయకులు, పాలకులు దీనిపైన సిగ్గుపడాల్సిన పరిస్థితి. తాగునీరు అందించలేని ఈ ప్రభుత్వాలు ఏవైతే గతంలో పనిచేసిన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రభుత్వాలు కూడా దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. గతంలో ఎర్ర నారాయణ స్వామి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన టైంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగులో ఆయన దీన్ని తొలిసారిగా కార్యరూపానికి తీసుకున్నారు. అప్పట్లో చాలా తక్కువ వ్యయంతోనే దీనిని శంకుస్థాపన కూడా చేశారు. అనంతరం రెండు వేల నాలుగులో ఇప్పటి శాసనసభ్యులు కొట్టు సత్యనారాయణ అప్పుడు తొలిసారి శాసనసభకు వెళ్ళిన నేపథ్యంలో ఆయన కూడా ఒకసారి దీన్ని ఈ ఫైల్ ను కదలిక తీసుకురావడం, శంకుస్థాపన లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అనంతరం రెండు వేల తొమ్మిదిలో ఈలి నాని ప్రజారాజ్యం నుంచి నెగ్గి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి ప్రజారాజ్యం వెళ్ళిన తర్వాత దీన్ని మరోసారి శంకుస్థాపన చేయడం. దాని తర్వాత స్వర్గీయ మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు విజ్జేశ్వరం నుండి పైప్ లైన్ల ద్వారా గోదావరి జలాలను డైరెక్ట్ గా తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేయడం ద్వారా నీటి అవసరాలను మరింత తీర్చవచ్చు. ఎప్పటికైనా ఎప్పటి ఏ రోజైనా సరే ఏలూరు కాలువ నుంచి నీటిని డంప్ చేసుకునే అవసరం లేకుండా ఏదైతే మే నెలలో కూడా అక్కడ ఏదైతే బ్యారేజ్ లో స్టోరేజ్ ఉంటుందో కాలువలు కట్టివేసిన సమయంలో కానీ కాలువలో నీరు లేని సమయంలో కానీ అక్కడ ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వాటర్ వచ్చేలాగా పైప్ లైన్ల ద్వారా నదీ జలాలను, గోదావరి నదీ జలాలను నేరుగా కలుషితం లేని నీటిని స్టోరేజ్ నుంచి నేరుగా ఇక్కడికి రప్పించే ప్రయత్నం చేస్తానని ఆయన ఒకసారి శంకుస్థాపన. అయితే ఇన్నిసార్లు శంకుస్థాపనలకే పరిమితమైన సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మరోసారి ఈ రోజు శంకుస్థాపన చేశారు. ఈ ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నప్పుడు ఇప్పుడు శాసనసభ్యులు కూడా గత నేను ఎమ్మెల్యేగా పనిచేసిన రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సమయం తర్వాత పదేళ్లలో పని రెండు రెండు పర్యాయాలు పదేళ్లలో పనిచేసిన పాలకులు ఇక్కడ నిర్లక్ష్యం చేయడం వల్లే వల్లే ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పూర్తి కాలేదని చెప్పారు. అయినా సరే ఈయన ఈ ఈ పర్యాయం నగ్గి నాలుగు నెలల నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాలు కావస్తున్న ఎలక్షన్ నోటిఫికేషన్ మరొక రెండు మూడు రోజుల్లో వస్తున్న వేళ ఈ రోజు హడావిడిగా ఓపెన్ చేయడం కూడా, ఈ హడావిడిగా శంకుస్థాపన చేయడం కూడా విమర్శలకు తావి. చిత్తశుద్ధి ఉంటే ఇంతకు ముందే ఈ కార్యక్రమాన్ని చేయాలి. కరోనా సమయంలో అభివృద్ధి పనులు జరగలేదని చెప్పాల్సి వచ్చినా కరోనా పోయి రెండేళ్లు కావస్తుంది. ఈ రెండేళ్లలో కూడా దీన్ని చేయలేదు. అయితే ఎప్పుడు కూడా ఇప్పటి ప్రభుత్వం అనే కాదు, ఎప్పటి ప్రభుత్వాలైనా ఏదైతే హామీలకు మాత్రమే పరిమితమైన ఈ ఎవరైతే ముందుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ నామినేషన్ వేస్తారో మొట్టమొదటి హామీగా రెండో సమ్మర్ స్టోరేజ్ మాత్రం పై లైన్ లో ఉంటుంది. కానీ అది ఏదైతే అమలుకు వస్తుందో ఆఖరికి వెళ్ళిపోతుంది. పాలకులతోటి ఏదైతే అధినేతలతోటి మాట్లాడలేని స్థితిలో ఇక్కడ ఎమ్మెల్యేలు ఉండడం, అయినా ఇద్దరు ఈ ఇరవై ఐదేళ్ళ ఇద్దరు మంత్రులుగా కూడా పనిచేసిన ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కనీస అవసరమైన తాగునీటిని తాడేపల్లిగూడెం ప్రజలకు అందించలేని దౌర్భాగ్య స్థితిలో వీళ్ళు ఉన్నారంటే మనమైతే దీనిపైన ఖచ్చితంగా తెలియదు. ఇప్పటికైనా మరోసారి ఏదైతే డెబ్బై మూడు కోట్ల నలభై మూడు లక్షలతోటి ఈరోజు ఆ అమృత్ ఫేజ్ వన్ ఫేజ్ టూ లో వచ్చిన నిధులతోటి ఇక్కడ పూర్తి చేస్తాం అనుకున్నారో ఇప్పటికైనా పూర్తవుద్దని మనము కోరుకుందాం. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ.